Welcome to Mega9 box office. నేను Kavya. Megastar Chiranjeevi successful director Anil రావిపూడితో ఓ భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ మూవీని పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. మే నెలాఖరు నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఇంకా పట్టాలెక్కలేదు. కానీ రోజుకో న్యూస్ ప్రచారంలోకి వస్తుంది. దీంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరుగుతుంది. ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఈ క్రేజీ మూవీ గురించి లీక్ అయిన కొత్త న్యూస్ ఏంటి? చిరు అనిల్ రావిపూడి కాంబోలో రూపొందే సినిమాలో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్ చేస్తున్నారని ఓ వార్త ప్రచారంలో ఉంది. అయితే ఈ మూవీ ప్రారంభోత్సవానికి వెంకీ రావడం, వెంకీతో అనిల్ రావిపూడి F2, F3 సంక్రాంతికి వస్తున్నాం అనే మూడు సినిమాలు చేయడంతో మంచి అనుబంధం ఏర్పడింది. అందుచేత అనిల్ అడిగితే వెంకీ వెంటనే ఎస్ అంటారు, కానీ నో చెప్పారు. అందుచేత చిరు మూవీలో వెంకీ నటించడం అనేది గాసిప్ కాదు, నిజంగా నిజం అని టాక్ బలంగా వినిపిస్తుంది. దీంతో ఈ భారీ చిత్రంపై మరింత క్రేజ్ పెరిగింది. లేటెస్ట్ గా లీక్ అయిన వార్త ఏంటంటే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవిని ఢీకొట్టే విలన్ పాత్రను పవర్ఫుల్ గా డిజైన్ చేశారట అనిల్ రావిపూడి. దీంతో ఈ పాత్రలో నటించేందుకు యంగ్ హీరో కార్తికేయ అయితే బాగుంటుందని చిత్ర యూనిట్ భావిస్తుందట. గతంలో నాని గ్యాంగ్ లీడర్ మూవీలో కార్తికేయ విలన్ గా నటించి మెప్పించాడు. ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవి సినిమాలోనే విలన్ గా నటించే లక్కీ ఛాన్స్ దక్కించుకున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజమో కాదో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం వైరల్ అయింది. మరి త్వరలో చిరు కానీ అనిల్ కానీ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.